స్తుతి ఆరాధన
అందరికీ షలోం. ప్రార్థన.
నడిపించు
మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసివి, సర్వోన్నతుడగిన తండ్రి, సర్వసృష్టికర్త అయిన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయమున నీ యొక్క వాక్య ధ్యానమును ధ్యానించి మా హృదయములను నెమ్మదిపరచుకోవడానికి
గర్భించిన నీకు సువార్త నిమిత్తము అనుగ్రహించు
ఇటు అవకాశాన్ని మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వాక్యమును తండ్రి మేము తెలుసుకొని ఆ తెలుసుకున్న వాక్యము ప్రకారముగా అనేకులకు మాదిరికరముగా ఉండినట్లుగా ప్రేమ, సంతోషం, సమాధానం, సాత్వికం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం అనే
యేసు నాయన ప్రేమించిన అనేకులు
ఆభరణములను మేము ధరించుకొని తండ్రి జీవించే ధన్యతను మాకు అనుగ్రహించమని,
అనేకులు సేవకులుగా నాయన
తగురీతిగా మా జీవితములు ఫలభరితముగా చేయమని, నీ సారూప్యతలోనికి మారగలుగుటకు నీ యొక్క కృపను, దయను, కనికరము మా ఎడల కనుపరచము.
సహాయం
ఈ మా మనవులను మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆస్తి అంతయు పోయినా, ఆ దేహమంతా కురుపులతో నిండినా, ఆస్తి అంతయు పోయినా, ఆ దేహమంతా కురుపులతో నిండినా, అన్నీ ఇచ్చిన యెషువ అన్నీ తీసుకుపోయే, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయే అని యోబు పలుకలేదా ఓ భక్తుడా, అన్నీ మరలా పొందలేదా అని యోబు పలుకలేదా ఓ భక్తుడా, అన్నీ మరలా పొందలేదా. భయము చెందకు భక్తుడా, మాయాలోకం ఛాయలు చూపినప్పుడు భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యెషువా ఉన్నాడు, జీవమిచ్చిన యావే ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యెషువా ఉన్నాడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోకం ఛాయలు చూచినప్పుడు.
ఆమేన్.
దావీదు రాసినటువంటి కీర్తనను మనం ధ్యానిస్తూ ఉన్నాము. రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయంలో ఈ దినమున ఇరవై ఒకటి నుంచి చివరి వరకు కూడా మనం ధ్యానిస్తూ ఉంటాం.
ఆమేన్. ఏది
అయినప్పటికీ చాలా టైం అవుతుంది. నా నీతిని బట్టి ఆయన నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను.
ఆమేన్.
అదోనై మార్గమును నేను అనుసరించుచున్నాను, భక్తిహీనుడనైన అదోనై విడిచిన వాడను కాను. ఆయన న్యాయ విధులనన్నిటిని నేను లక్ష్య పెట్టుచున్నాను, ఆయన కట్టడలను త్రోసివేయ వాడను కాను. దోషక్రియలు నేను చేయనొల్లకుంటిని, ఆయన దృష్టికి యథార్థుడనైతిని. కావున నేను నిర్దోషినై ఉండుట అదోనై చూచాను. నా దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చాను. దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థుడుగా నుందువు. సద్భావము గల వారి ఎడల నీవు సద్భావమును చూపుదువు, మూర్ఖుడు ఎడల నీవు వికటముగా నుందువు. శ్రమపడు వారిని నీవు రక్షించదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసెదవు. అదోనై నీవు నాకు దీపమై ఉన్నావు, ఎలోహిం చీకటి నాకు వెలుగుగా చేయును. నా సహాయము చే నీ సహాయము చేత నేను సైన్యములను జయింతును. నీ అదో నా అదోనై సహాయం వలన నేను ప్రాకారములను దాటుదును. ఎలోహిం యథార్థవంతుడు, అదోనై వాక్కు నిర్మూలము, ఆయన అదోనై వాక్కు నిర్మలము, ఆయన శరణుజొచ్చు వారందరికీ ఆయన కేడము. అదోనై తప్ప దేవుడేడి, మన సర్వశక్తుడు తప్ప ఆశ్రయదుర్గం ఏది? ఎలోహిం నాకు బలమైన కోటగా ఉన్నాడు. ఆయన తన తన మార్గమందు యథార్థవంతుల యథార్థవంతులను నడిపించును. ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయును, ఎత్తైన స్థలం మీద స్థలముల మీద నన్ను నిలుపును. నా చేతులకు యుద్ధము చేయు చేయ నేర్పువాడు ఆయనే. నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుబెట్టును. నీవు నీ రక్షణ కేడెమును నాకు అందించుదువు. ప్రియమైన సహోదరి సహోదరులారా, చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఆయన యథార్థముగా ఉన్నాడని దావీదు గారు కాబట్టి రక్షించాడని, మరి ఆ యథా నిర్దోషత్వమును బట్టి ఆయన తీర్పు తీర్చి ఆ దావీదును ఆ సౌలు చేతుల నుంచి విడిపించాడని, ఇంకా ఆయన ఎలోహిం వారినే దీపముగా చేసుకొని ఉన్నాడని ఇక్కడ దావీదు వారు కీర్తన రూపములో అదోనే వారిని కీర్తించటం మనము ఈ అధ్యాయంలో చూస్తున్నాం. కాబట్టి ఆ టైంలోనే మనకు ఆయన ఆశ్రయముగా ఉంటాడు, మన ఆదరణ ఆదరిస్తాడు, ప్రతి పరిస్థితుల నుంచి విముక్తి కలుగజేస్తాడని మరి కొన్ని మాటల ద్వారా మనము విని ఉన్నాము. మనము కూడా ఆ విధముగా యథార్థముగా మరి నిష్కపటులమై నిర్దోషత్వముగా మనము జీవించుదుముగాక. ఆమెన్.